పాముకి చెలగాటం, ఎలుకకు ప్రాణ సంకటం అన్న రీతిగా తయారైంది విశాఖ స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఎన్నిక. ఈ ఎన్నికపై అధికార TDP, బీజేపీ, జనసేన కూటమి ప్రతిపక్ష వైసీపీ పైన స్పెషల్ ఫోకస్ పెట్టాయి. ఎలాగైనా గెలిచి తీరాలని వ్యూహ ప్రతివ్యూహాలు రచిస్తున్నాయి. ఇప్పటికే విశాఖ ఎమ్మెల్సీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ పేరును ప్రకటించారు వైసీపీ అధినేత జగన్. ఎమ్మెల్సీ స్థానం గెలిపే లక్ష్యంగా అడుగులు వేస్తున్న వైసీపీ అధినేత స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు చేజారిపోకుండా చూసుకుంటున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో TDP ప్రలోభాలకు లొంగొద్దని వైసీపీ స్థానిక సంస్థల ప్రతినిధులకు జగన్ సూచించారు. TDP కి తగిన సంఖ్యాబలం లేకపోయినా పోటీ చేస్తోందని, నైతిక విలువలు ఉన్న రాజకీయ పార్టీ అయితే అసలు పోటీ పెట్టకూడదన్నారు. వైసీపీ ప్రతినిధులను chandrababu డబ్బుతో ప్రలోభ పెట్టాలని చూస్తున్నారని జగన్ విమర్శించారు. వైసీపీకి మూడు వందల ఎనభై పైచిలుకు ఓట్ల ఆధిక్యత ఉందని తెలిసినా TDP కి పోటీకి దిగుతోందన్నారు. విలువలు, విశ్వసనీయతతో కూడిన రాజకీయాలే చిరస్థాయిగా ఉంటాయని, ఇవి వదులుకున్నప్పుడు ప్రజలకే కాదు మన ఇంట్లో కూడా మనకు విలువ తగ్గుతుందంటూ ధర్మపన్నాలు వల్లవేస్తున్నారు జగన్. ఈ ఎన్నికల్లో బొత్స సత్యనారాయణను గెలిపించాలని జగన్ ప్రాధాయపడుతున్నారు. వైసీపీకి సంఖ్యాపరంగా బలం ఉన్న కూటమి నేతలు గెలుపు కోసం ఆపరేషన్ ఆకర్ష్ మొదలుపెట్టారు. ఏపీ TDP అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ నివాసంలో జరిగిన భేటీకి అరకు, పాడేరు నుంచి అరవై మంది వైసీపీ జడ్పీటీసీలు, ఎంపీటీసీలు హాజరవడం విశేషం. మరికొంతమందిని టచ్లోకి తెచ్చుకొని క్రాస్ ఓటింగ్తో కూటమి అభ్యర్థిని మండలికి పంపాలని వ్యూహాలు పన్నుతున్నారు. దీంతో సాగర తీరం కేంద్రంగా రాజకీయాలు హాట్ హాట్గా మారాయని చెప్పాలి. విశాఖపట్నం స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్థానంలో మొత్తం ఎనిమిది వందల పద్నాలుగు ఓట్లున్నాయి. అందులో వైసీపీకి ఆరు వందల పదిహేను, TDP కి రెండు వందల పదిహేను ఉన్నాయి. ఈ సంఖ్యా బలాన్ని పరిశీలిస్తే వైసీపీకి సంపూర్ణ మెజార్టీ ఉంది. ఈ ఎన్నికకు సంబంధించి ఎన్నికలు ఆగస్టు ముప్పైన జరగనున్నాయి. స్థానిక సంస్థల్లో అత్యధిక సీట్లున్న వైసీపీని ఎదుర్కొని ఎన్నికల్లో TDP కూటమి గెలవాల్సి ఉంది. కూటమి ఘన విజయం తర్వాత జరిగే తొలి ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని TDP కూటమి ప్రయత్నిస్తోంది. సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోవడం వైసీపీ తన ఉనికికి సవాల్గా మారింది. వైసీపీ ఈ సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకుంటే అధికారం కోల్పోయిన తర్వాత నిరుత్సాహంలో ఉన్న కార్యకర్తలకు, నాయకులకు ఒక సందేశం ఇచ్చినట్టు అవుతుంది. ప్రతిపక్ష వైసీపీకి ఎక్కువ మంది స్థానిక సంస్థల సభ్యులు ఉన్నప్పటికీ వారంతా వైసీపీ అభ్యర్థికి ఓటేస్తారా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కూటమి సభ్యులు పదికి పది స్థానాలు కైవసం చేసుకుని తమ సత్తా చాటారు. ఫలితాలను బట్టి చూస్తే వైసీపీ నుంచి భారీగా క్రాస్ ఓటింగ్ జరిగిందని అర్థమవుతోంది. ఎమ్మెల్సీ ఎన్నికలు వార్ వన్ సైడ్ అన్నట్టుగా జరుగుతాయని కూటమి నాయకులు ధీమాతో ఉన్నారు. కూటమి అభ్యర్థి విజయానికి trouble shooter B J P M P C M రమేష్తో పాటు TDP ఎంపీ శ్రీభరత్లను TDP అధినేత chandrababu రంగంలోకి దింపారని ప్రచారం నడుస్తోంది.
ఈ ఎమ్మెల్సీ స్థానానికి కూటమి అభ్యర్థిగా అనకాపల్లి మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద పేరు ఖరారు కానుంది. అనేక మంది ఈ సీటు కోసం ప్రయత్నించినా అధిష్టానం గవర సామాజిక వర్గానికి చెందిన గోవింద్కే ఇవ్వాలని నిర్ణయించింది. వైసీపీ కాపు సామాజిక వర్గానికి చెందిన బొత్స సత్యనారాయణను రంగంలోకి దించినందున కూటమి అభ్యర్థి కూడా అదే సామాజిక వర్గమైతే బాగుంటుందని పలువురు పార్టీ పెద్దలకు సూచించారు. విశాఖ ఎమ్మెల్సీ అభ్యర్థి ఎవరనే దానిపై మంత్రులు, TDP ఎమ్మెల్యేలతో పొలిట్ బ్యూరోలో chandrababu మాట్లాడారు. ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు సైతం కూటమి అభ్యర్థిని ఎమ్మెల్సీగా గెలిపించేందుకు తన వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ నెల ముప్పైన పోలింగ్ నిర్వహించి సెప్టెంబర్ మూడున కౌంటింగ్ జరుపుతారు. ఏది ఏమైనా విశాఖ ఎమ్మెల్సీ ఎన్నిక అటు కూటమి ప్రభుత్వానికి, జగన్కి ఇజ్జత్ కా సవాల్గా మారింది.